హాయ్ అందరికీ, ఇదైతే మా తిరుపతి ప్రయాణం అయితే మంచిగా జరిగింది. గొంతు కూడా రాసింది. ఇంకా మా పిల్లలకు కూడా ఫుల్ జలుబు దగ్గులేసింది. వాతావరణం ఎంత చల్లగా ఉందో, చాలా చల్లగా ఉంది. ఈ వన్ డే అయితే తిరుపతి మొత్తం అయిపోయింది. ఓన్లీ దర్శనానికే మాకు సిక్స్ అవర్స్ పట్టింది. పన్నెండుకి అయితే సాయంత్రం ఐదున్నర ఆరు అయిపోయింది మొత్తం బయటకు వచ్చేటకు. ఇంకా ఇప్పుడైతే ఆరు టూలు రెండు వందలు నూట ఇరవై రూపాయలు బస్కి అయితే వన్ ట్వంటీ, మామూలు కార్ బుక్ చేసుకుంటే టూ హండ్రెడ్ మనిషికి. అలా ఆరు యాత్రలు అంటే ఆరు ప్లేసెస్ చూపిస్తారు, యాత్రలు కాదు, శ్రీవారి పాదాలు కొన్ని ముఖ్యమైన ప్లేసెస్ ఉంటాయి కదా, అవి చూద్దామని అయితే రెడీ అయిపోయాం. రూమ్ అంతా ఖాళీ చేసేసాం. ఇంకా పిల్లలు అయితే బయట ఉన్నారు. చూడండి వాతావరణం ఎంత చల్లగా ఉందో. మార్నింగ్ ఎయిట్ అవుతుంది. అమ్ము ఫోటో దిగు. మా ఆయన అయితే ఇప్పుడు టిఫిన్ తెస్తుండు. టిఫిన్ చాలా బాగుంది. ఇడ్లీలు అయితే థర్టీ రూపీస్ అంట చూడండి. ఫైవ్ ఇచ్చిండు, ఫైవ్ ఫైవ్ ఇచ్చిండ్రు. పిల్లలకైతే ఆకలి కొంటారని ఈయనే అయితే టిఫిన్ తినిపించినాం, తినిపిస్తున్నాం. ఇంకా బయట అయితే మళ్ళీ మేము చేయాలి. నిన్నంతా దేవుని ప్రసాదం తినడమే సరిపోయింది నాకైతే, అందుకే ఫుల్ దగ్గులేసింది. అయినా ఎంత తిన్నా ఎంత తిన్నా తనివి తీరని ప్రసాదం అయితే మాకు చిక్కింది. మంచిగా తిని ఉన్నాను, అందుకే దగ్గులేసింది బాగా. మార్నింగ్ టిఫిన్ చేసేసి మళ్ళీ ఆరు ప్లేస్లకి అయితే వెళ్ళాలి. తినండి నాన్న, మంచిగా తినండి. తిరుపతిలో అయితే మంచిగా ఎంజాయ్ చేసినాం చాలా. అసలు చుట్టూ తిరిగినట్టుంటే కానీ అన్నీ ఆడనే ఉంటాయి, కానీ ఎక్కడెక్కడో ఫ్రీ బస్సులలో వెళ్ళి అన్నీ చేయాలి. ఇప్పుడైతే వెళ్తున్నాం తిండికి కదా, బాగా టిఫిన్ చేయడానికైతే వెళ్తున్నాం. శ్రీవారి ఉచిత భోజన సదుపాయం నిన్న చేసినాం, ఈరోజు టిఫిన్ తింటాం.
మార్నింగ్ టిఫిన్ అయితే పొంగల్ చట్నీ పెట్టారు. నిజంగా చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. నేను ఇంట్లో అయితే ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం అయితే దేవుని దగ్గర ట్రై చేసిన, చాలా బాగుంది. అది తిని పిల్లలకు తినిపించుకొని అయితే అప్పటికే టెన్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి ఒక జిప్సీ తీసుకున్నాం, అంటే మేము వేరే వాళ్ళం అలా ఫ్యామిలీతో అయితే కలిసి వెళ్తూ ఉన్నాం.
ఫస్ట్ అయితే ఇంకా శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వచ్చాము. ఎక్కడ పెట్టినా ఏం జనం రా బాబు, క్యూలోనే నిలబడాల్సి వస్తుంది. ఇంకా చూడండి అలా అక్కడి నుంచి చూస్తే కింద తిరుపతి మొత్తం ఎంత బాగా కనిపిస్తుందో. దేవుని గుడి చూడండి, అన్నీ కనిపిస్తున్నాయి. చాలా ఆశ్చర్యం వేసింది నాకైతే, దేవుని మహిమ అసలు అక్కడి నుంచి చూస్తే అన్నీ కనపరావడం చాలా బాగుంది. అక్కడ ఒక అర్ధగంట మినిమం ఉన్నాం అంతే, ఇంక ఎక్కువ ఉండలేదు. మళ్ళీ వేరే ఫైవ్ ప్లేసెస్ ఉన్నాయి కదా. ఇప్పుడైతే ఇది చక్రతీర్థం శిలాతోరణానికైతే వచ్చినాం. చాలా బాగున్నాయి.
అయితే శిలా తోరణం కాడికైతే వచ్చాం. ఇది సెకండ్ ప్లేస్. ఫస్ట్ అయితే శ్రీవారి పాదాలు అయిపోయినాయి. బొమ్మలు, పార్క్, పిల్లలకు మస్తుంది.
అందరూ పిక్స్ దిగుతుంటే మేము కూడా ఒక ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి ఫ్యామిలీ పిక్ అయితే దిగినాం. చాలా బాగా వచ్చింది. అక్కడి నుంచి ఇంకా కిందికి నడిచిపోతే అయితే చక్రతీర్థం ఉండిద్ది. అక్కడ కూడా గుడి అన్నీ ఉన్నాయి. ఎంత పార్క్ లాగుంది, చాలా బాగుంది. అవి చూడండి శిలా తోరణం ఇవి. అక్కడ పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ ఉండ్రు.
నడుసు అట్నే కన్నా, చిన్నగా చిన్నగా నడుసు. ఇటు చూడు.
రాజు అర్జుడు
చూడు చేప ఇటు కన్నా ఈడ పైన అమ్ము చూడు.
నుంచి నడుచుకుంటూ ఆ మెట్లన్నీ దిగి వచ్చేటరకు ఇక్కడ దేవుడు అయితే ఉండు, శివుడు, ఇంకా వెంకటేశ్వర స్వామి నామాలు అన్నీ ఉన్నాయి. అక్కడ కూడా చాలామంది పూజ చేపించుకుంటా ఉండ్రు. కానీ ఇక్కడ ఒక పక్షి అయితే విచిత్రంగా ఉంది, మీకు కూడా చూపిస్తా చూడండి. పూజ అయిపోయిన తర్వాత అన్ని దేవుళ్ళని అయితే దర్శించుకున్నాం. చెట్టు పైన అయితే ఒక ఉడతలాగుంది, చాలా బాగుంది. అదైతే ఎంతసేపు నుంచి అలానే కూర్చొని ఉంది. అది ఉడత కలర్స్లో ఉంది. ఇంకా అలా కాసేపు చూసి అయితే పైకి వెళ్ళిపోయాము.
ఎందుకంటే మాతోటి వచ్చిన వాళ్ళు కూడా తొందర తొందరగా వెళ్ళిపోతుండ్రు, వాళ్ళ కోసమైనా మేము బెన్న వెళ్ళాలి అనేసి అయితే వెళ్తున్నాం.
అయిపోయింది, బాయ్.
అది ఎక్కడైతే శిలాతోరణం, చక్రతీర్థం మూడు ప్లేసెస్ అయితే అయిపోయింది. ఇక్కడ ఆ స్టోరీ కూడా చదవచ్చు మనం. అపూర్వ శిలాతోరణం దానికి ఎలా వచ్చిందని అయితే ఇక్కడ రాసిండ్రు. మళ్ళీ ఎక్కైతే ఇప్పుడు నెక్స్ట్ వేణుగోపాల స్వామి దగ్గరికి అయితే వెళ్ళినాము.
ప్రసాదమా?
ఇంకా మా పిల్లలు ఊరుకున్నారు కదా, ఆ స్పెట్స్ అయితే కొనుక్కున్నారు. సెర్రొకటి చాలా క్యూట్గా ఉన్నారు. అత్తి అత్తి ఎక్కడ పోయినా ఇప్పుడైతే ఇంత అన్నీ అక్కడక్కడే ఉన్నాయి, దగ్గర దగ్గర మినిమం ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్ దగ్గరే ఉన్నాయి అన్నీ. ఇదైతే వేణుగోపాల స్వామి ఆలయానికి అయితే వచ్చినాము. చాలా బాగుంది. కానీ ఎంతమంది జనాలు రా బాబు, ఇక్కడ చూసిన జనాలే ఉండరు. కొనే ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. గాజులు అన్నీ ట్వంటీ రూపీసే, చాలా చౌకం. తిరుపతి కాడికి ఇక్కడ బెస్ట్ అనుకోవచ్చు. ఆడ వందకు ఒక దండ ఇస్తే ఆడ వందకు మూడు దండలు ఇస్తారు. అవే నేనైతే షాక్ అయినా. అయితే నేనేం తీసుకోలేదు. ఇక్కడైతే కొన్ని దండలు గాజులు అయితే తీసుకున్నా, చాలా బాగున్నాయి అన్నీ.
లోపల దిగనీరులే పెట్టేసి.
అయిపోయినాయి. ఇప్పుడు ఫిఫ్త్ ప్లేస్కి అయితే ఆకాశగంగా అయితే వచ్చేసినాము.
ఆకాశగంగా, ఇప్పుడు ఆకాశగంగా బా, ఎక్కడ చూసినా జనం జనం జనం. ఆకాశగంగా ఫోటో ఫ్రేమ్.
నిజంగా ఏ ప్లేస్కి వెళ్ళినా అయితే ఇప్పుడు ఫోర్త్ ప్లేస్ ఇది.
మెట్లు దిగాలి.
అన్ని మెట్లు ఎక్కడం దిగడం, లేకపోతే చాలా దూరం నడవాలి.
స్వామి ఫోటోలు అన్ని.
అలా నడిచి నడిచి ఫైనల్గా అయితే ఆకాశగంగ దగ్గరికి అయితే వచ్చినాం. చూడండి దారి పొడవున ఇలాంటి బొమ్మలు గాజులు అన్నీ ఉన్నాయి.
ఆకాశగంగ ఆకాశగంగ.
పిల్లలు ఏం ఊరుకున్నాడు కదా, అవి కావాలి ఏ కావాలి అంటా ఉంటారు. నేనైతే ఇంక అలా కళ్ళు ముప్పించే తీసుకెళ్తా ఉన్నాం. ఇంక అంత దూరానికి అయితే వెళ్తే కింద పైనుంచి అయితే నది పారుతూ ఉంటుంది కదా, అదే నీళ్ళు అయితే పారుతూ ఉంటాయి. అదే ఆకాశగంగ. నేనైతే మా వారు కిందికి వెళ్ళాం, పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదు. అమ్ములు అయితే వచ్చింది కానీ బాబునైతే అక్కడే పెట్టేసాం. నాకైతే కాళ్ళు అయితే నొప్పులు తీస్తూ ఉన్నాయి. ఇంకా నడిచి నడిచి చాలా టైర్డ్ అయిపోయినాం అస్సలు. ఇదైతే ఇంకా ఫోర్త్ ప్లేస్ కదా, ఇంకా ఫిఫ్త్ ప్లేస్ ఒకటి ఉంది papavinasanam, దానికి వెళ్తే కంప్లీట్ అయిపోతుంది. చూడండి నీళ్ళు ఎంత బాగా పారుతూ ఉన్నాయో పైనుంచి. ఇదే ఆకాశగంగ.
నడిచి నడిచి కాళ్ళు నొస్తున్నాయి. లాస్ట్ పాపనాశిని తెలిసి తెలియక చేసిన తప్పులు ఇక్కడ పోగొట్టిపోవాలి, పాపాలన్నీ పోవాలి.
పాపనాశనం పాపాలు ఏ పక్కలే పక్కలే.
వారి పొడిన ఈ శంకులు, ఈ పూసల దండలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఆకాశగంగ కాడ అన్నిటికాడ అంటే ఇక్కడ ఎక్కువ బాగున్నాయి. ప్రైజెస్ కూడా చాలా రీజనబులే. చూడండి సవరాలు కూడా ఎలా ఉన్నాయో, అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. కానీ మా వారైతే వద్దు అంటారు. <laughs> నేనైతే ఈ ఫ్లవర్స్, ఈ పూసలు, ఇవైతే టెన్ రూపీస్ కమ్మలు, అవైతే తీసుకున్నా. గాజులు కానీ అన్నీ అంటే ఎక్సలెంట్గా ఉన్నాయి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఇక్కడ. అందరి దగ్గర వన్ హండ్రెడ్కి త్రీ ఇస్తే ఫోర్ అయినా ఇస్తారు. నేనైతే ఫోర్ తీసుకున్నా అమ్మల కోసం అయితే పూసల దండలు. అలా వెళ్తూ ఉన్నాం. ఫైనల్గా అయితే చూడండి ఇదే పాప వినాశిని అమ్మవారు ఉంటారు, గంగమ్మవారు. ఇంకా పైనుంచి నీళ్ళు పడుతుంటాయి కదా, స్నానం అయితే ఏం చేయలేదు, కాళ్ళు ముఖం కడుక్కొని దేవుణ్ణి అయితే దర్శించుకున్నాం. కోతులు అయితే ఎలా అంటే అలా ఉన్నాయి నాయన, కానీ ఏమనట్లేదు. ఎవరు అరటికాయలు ఇచ్చినా తీసుకొని అయితే మంచిగా తింటూ ఉన్నాయి. అలా మా ఫైవ్ ప్లేసెస్ అయితే అయిపోయినాయి రెండు వందల రూపాయలకు. ఎంజాయ్ చేసినాం. ఫైనల్గా అయితే మళ్ళీ భోంచేసి అయితే ఇంకా ట్రైన్కి అయితే వెళ్ళాలి సాయంత్రం. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మినిమం టూ అవర్స్ పట్టింది ఆ ఫైవ్ ప్లేసెస్ అయితే తిరగనీకి మాకు.
ఏమైంది? దేవుని ప్రసాదం తినిపించ కదా ఫ్రీగా.